ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే బుధవారానికి సంబంధించిన వెదర్ రిపోర్ట్ మీ ముందుకైతే రావడం జరిగింది. బుధవారం నాడు ఏ విధంగా ఉండబోతుంది ఏపీ తెలంగాణకు సంబంధించి ఇప్పుడైతే చూద్దాం మనం. సో ఒక పక్కన ఎండలు అయితే కాస్తూ ఉన్నాయి కొన్ని ప్రాంతాల్లో, కొన్ని ప్రాంతాల్లో మనకు వర్షాలు కూడా వస్తూ ఉన్నాయి అన్నమాట. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే బుధవారానికి సంబంధించి ఎలా ఉండబోతుంది ఏంటో చూద్దాం. ఇక్కడ ఒరిస్సా, ఛత్తీస్గఢ్ ఈ ప్రాంతంలో ఒక అల్పపీడనం అయితే ఏర్పడింది అనమాట. ఒరిస్సా ఛత్తీస్గఢ్కి సంబంధించి బార్డర్లో ఆంధ్రప్రదేశ్ అయితే ఉంది కదా, ఈ బార్డర్లో ఉన్న ప్రాంతాల్లో భారీ వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయి. ఇది మనకి శ్రీకాకుళం దగ్గర నుంచి పట్టుకొని ఇటు తూర్పు గోదావరి వరకు కూడా ఉమ్మడి జిల్లాల్లోని ఏజెన్సీ ప్రాంతాల్లో భారీగా వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. ఇక మిగిలిన రాయలసీమలో మాత్రం ఎండలు అయితే గట్టిగా కాయబోతూ ఉన్నాయి. ఎండలు అయితే బాగా కాస్తాయి. ముఖ్యంగా గుంటూరు, ప్రకాశం, కృష్ణాలో ఎండలు విపరీతంగా కాయబోతూ ఉన్నాయన్నమాట. ఇక రాయలసీమలో మనం చూసుకుంటే ఎండలు అయితే గట్టిగా కాస్తాయి అక్కడ కూడా. ఇక తెలంగాణలో మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో మనకి వరంగల్, ఖమ్మం, హైదరాబాద్, అదేవిధంగా మహబూబ్ నగర్ ఈ ప్రాంతాల్లో కొన్ని ప్రాంతాల్లో వర్షాలు అయితే పడే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. సో మీరు చూడొచ్చు లైవ్లోని ఈ విధంగా ఏ విధంగా ఉంది ఏంటనేది. ఇది మనకి బుధవారానికి సంబంధించిన వెదర్ రిపోర్ట్ అనమాట. ప్రతిరోజు వెదర్ రిపోర్ట్ ఇస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.